ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆవని పర్సలో చిన్న ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మొత్తం అన్ని చిన్న చిన్న ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి, దూడలు. ఇవి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే సార్, ఓకే మరి ఇది కర్ణాటక కర్ణాటక స్టేటు కోలార్ డిస్టిక్ ముల్బాగల్ తాలూకులో అయితే ఆవని ప్రాంతంలో అయితే ఈ పర్స అయితే శివరాత్రి పోయిన మరుసటి రోజు అయితే శివరాత్రి నుండి ఒక వారం రోజులు పర్స అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అన్నీ ఇక్కడ దూడలే అన్నమాట. మొత్తము ఎద్దులు చూశారు కదా ఎలా ఉన్నాయో. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా, ఐదు వందల లైక్లు అయితే చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము.
ఒక్కొక్క రేటు ఉన్నాయి.
ఇక్కడ ఈ కాడి దూడలు అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తా అన్న ఈ కాడి?
ఈ కాడి కాదు, ఒంటొంటే.
ఒక్కొక్కటి ఎంత ఇవి?
ఈ అది ఇరవై వేలు ఉంది, ఇది ముప్పై వేలు ఉంది, అది నలభై వేలు ఉంది, అది ముప్పై ఐదు ఉంది, అది నలభై ఉంది.
రేట్లు బట్టి ఉంటాయి అంతే, దూడను బట్టి.
అవును,
అదే అనమాట. ఆ లాస్ట్ దూడలు అవి మీయేనా?
మాదే.
అవి ఎంతనా?
అవి ఒక జత ముప్పై, ఒక జత ముప్పై ఐదు.
జత ముప్పై ముప్పై ఐదు వేలు. రేటు ఫిక్స్డ్ ఉండవు కదా మీకాడ?
ఫిక్స్ ఏం లేదు,
రేట్లు మాట్లాడుకుంటే తగ్గిస్తారు.
తగ్గిస్తాం.
అదే అనమాట. దూడలు అయితే రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంత ఈ పర్సలో వచ్చేసి కూడా కొన్ని దూడలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు కాడి? ఇవి యాభై వేల యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఇవి ఇవి ఏం చెప్తారన్నా?
అవి అరవై,
ఈ అరవై వేలు. అరవై వేలు దూడలు అయితే రేట్లు ఈ విధంగా ఉన్నాయి పర్సులో వచ్చేసి. ఇవి మీయేనా?
అవి లక్ష ఇరవై వేలు చెప్తాను.
లక్ష ఇరవై వేలా? పనులు వేసినాయా? ఏ లేదా? అదే అనమాట. లక్ష పైన అయితే చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు, అటు ఇటు ఉంటాయి. ఇది ఆవని పర్సులో వచ్చేసి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి రేట్లు వచ్చేసి. కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి దూడలు. ఏం చెప్తారు బ్రదర్ ఇవి? డెబ్బై ఐదు వేల? ఇవి వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు దూడలు. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి దూడలు అయితే ఉన్నాయి ఎద్దులు, స్మాల్ సైజు. నా ఏం చెప్పినారు ఇవి?
ఒకటి అరవై.
లక్ష అరవై వేల? ఈ రెండా కాడి?
రెండు.
ఈ రెండు కాడి. ఈ ఈ ఈ రెండు కాడి.
ఈ రెండు కాడు ఒకటి యాభై.
ఈ ఏం చెప్తున్నారు? ఒకటి యాభై. పనులు వేసినాయా?
ఇంకా లేదు,
పనులు అయితే వేయలేదు. అవి మీయేనా?
అంతా మాది.
అవి ఏం చెప్తున్నారు? ఇక్కడ కూడా
ఇది ఒకటి
ఇది ఒకటి సింగలా?
సింగల్ ముప్పై.
ఇది ఎంత సింగల్? ముప్పై వేలు. ఈ రెండు ఒక కాడే. ఇవి ఏం చెప్తున్నారు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఏ ఊరు మీది?
మాస్తి మాస్తి బేర్కి ఇది మాలూరు సైడు.
మాస్తి. ఎక్కడ? మాలూరు సైడా? ఈ ఈ కాడ ఏం చెప్తున్నారు?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు. అయ్యే ఈ పనులు వేసినాయా?
అవి ఇంకా లేదు.
పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీ సెల్ నెంబర్ చెప్తారు బ్రదర్, ఎవరైనా కావాలని ఫోన్ చేస్తారు.
Nine four nine four eight two three double four double four six three six.
Nine four eight two three double four six three six. అది బ్రదర్కి అయితే ఎవరైనా కావాలంటే మంచి దూడలు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఆవని పర్సలు అయితే ఇవైతే ఉన్నాయన్నమాట. ఓకే సర్లే బ్రదర్. ఇక్కడ కూడా ఒక పది జతలు అయితే దూడలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు ఈయన బ్రదర్? ఈ రేట్ ఏం చెప్తున్నారు?
ಹೇಳ್ಬಿಡಪ್ಪ ನೀನು.
అరవై ఐదు. అరవై ఐదు వేలా? ఇవి వచ్చేసి అరవై ఐదు వేలు అయితే దూడలు అయితే చెప్తున్నాడు. ఈ కాడినా
యాభై ఐదు.
ఈ యాభై ఐదు వేలు. ఇవి వచ్చేసి యాభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
మాస్తి.
మాస్తేనా? ఆ పిల్లని ఊరేనా? అదే అనమాట మాస్తే అంట. కర్ణాటక డిస్టికే కదా మీది?
కర్ణాటక.
అది అయ్యి అని చెప్తానా ఆ కాడి?
నాకు తెలియదు.
అవి మీ కదా, అదే అనమాట. ఓకే, రేట్లు అయితే విధంగా ఉన్నాయి. వచ్చేసి యాభై వేలు అయితే చెప్తున్నారు.
నువ్వే.
బాబు ఓ బాబు, అయ్యి ఎవరు మీయేనా? అయ్యి అని చెప్తున్నారు కాడి?
ముప్పై ఆరు
ఒక్కొక్క కాడి
ఒకటి పన్ పదినైదు పదినైదు
ఒక్కొక్కటి పదహైదు వేలు. ఇవి వచ్చేసి జత ముప్పై వేలకి అయితే చెప్తున్నాడు. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, దూడలు అయితే బాగున్నాయి బా మొత్తానికి వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి బ్రదరు చెప్పు.
ముప్పై ఒకటి
ముప్పై ఒకటి one
nine seven double four six seven one two.
eight seven double four six seven one two అంతేనా? అదే అనమాట. బ్రదర్ సెల్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మంచి దూడలు అయితే ఉన్నాయి పర్సులో వచ్చేసి. ఇక్కడ కూడా బ్రదరు పర్సులోకి అయితే దూడలు అయితే తీసుకొచ్చాడు. ఈ ఏం చెప్తున్నారు బ్రదర్ ఈ కాడి?
అరవై నాలుగు చెప్తాం.
అరవై నాలుగు వేలు. ఈ అరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. దాదాపు పది గాన్లు అయితే బ్రదర్ ఇవి ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కాడి అయితే ఉన్నాయి. ఈ ఏం చెప్తున్నారు?
యాభై ఆరు చెప్తాము.
యాభై ఆరు వేలు. ఈ యాభై ఆరు వేలు అయితే చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
మాది మాస్తి జరంగా చౌరమంగళం,
ఏ ఏ డిస్టిక్ వస్తుంది?
మాలూరు డిస్ట్రిక్ట్, కోలార్ ಜಿಲ್ಲೆ, మాస్తి తాలూక్, మాలూరు తాలూక్, కోలార్ ಜಿಲ್ಲೆ.
మాలూరు డిస్టికా? కోలార్ జిల్లా. ఆహా, అంటే కోలార్ జిల్లా అంటే సెల్ నెంబర్ అయితే ఇస్తాను. ఇవేం చెప్తున్నారు బ్రదర్?
ఇవి నలభై ఆరున్నర,
నలభై ఆరున్నర. ఇవి వచ్చేసి నలభై ఆరున్నర వేలుగా అయితే చెప్తూ ఉన్నాడు.
ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు. ఇవి వచ్చేసి ముప్పై ఆరు వేలు. మంచి దూడలు అయితే ఉన్నాయి పర్సులో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇవి కూడా బ్రదర్వే, చూశారు కదా, చాలా అయితే ఉన్నాయి రేట్లు. మీ సెల్ నెంబర్ చెప్పండి బ్రదర్.
Nine six double one nine four two five nine one.
Nine six double one nine four two five nine one. అది బ్రదర్కి అయితే ఎవరైనా కాంటాక్ట్ చేయండి. మంచి దూడలు ఎప్పుడైనా ఉంటాయి కదా మీ దగ్గర?
ఎప్పుడు ఉంటాం.
అది అన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా దూడలు ఉంటాయని. ఇలాంటి దూడలు కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. మీ పేరు? మీ పే మీ పేరు?
దర్శన్.
దర్శన్. ఓకే సర్లే బ్రదర్. ఇక్కడ బ్రదర్ వచ్చేసి ఒక పది గాన్లు దూడలు అయితే స్మాల్ సైజు దూడలు అయితే తీసుకొచ్చాడు. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇవి ఏం చెప్పినారనా ఇవి బ్రదర్?
ఇవా?
ఇవి
ఇవి ముప్పై చెప్తాం.
ముప్పై ఐదు వేలు. అది ముప్పై ఐదు వేలు అంట. ఏ ఊరు మీది? మీది ఏ ఊరునా?
మాది ఇది
కర్ణా కర్ణాటకేనా? ఏ డిస్టిక్ వస్తుంది?
అది ఆవక, ఇది కృష్ణగిరి డిస్టిక్.
కృష్ణగిరి డిస్టికా? అది బ్రదర్ దగ్గర అయితే చాలా అయితే ఉంటాయి. ఈ కార్డు ఏం చెప్పినారనా?
అవి యాభై ఐదు చెప్తాం.
ఇది యాభై ఐదు వేలు. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు అయితే జోడు అయితే చెప్తున్నాడు. ఈ కాడినా?
అవే అవి యాభై ఐదు చెప్తాం.
ఈ ఇవి కూడా యాభై ఐదు వేలు మొత్తము. ఇవి వచ్చేసి యాభై ఐదు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ పర్సలో తీసుకునేటి రైతులు అయితే టెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. చూశారు కదా, ఇక్కడ తీసుకునేటివి ఇలా వీళ్ళైతే టెస్టింగ్ చేసుకుంటూ ఉంటారు తీసుకునేదానికి. ఓకే, అదే అన్నమాట. చూసుకోవాలి కాబట్టి పర్సులో ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. అది ఇప్పుడు కాడి ఎద్దులు అయితే కొన్నారా? ఇవి ఎంతకునా?
యాభై ఏడున్నర.
యాభై ఏడున్నర వెయ్యికి అయితే రైతులు అయితే కొన్నారని చెప్తున్నాడు. అదే అన్నమాట. ఏ ఊరినా మీది?
హొసూరు హొసూరు హొసూరు.
హొసూరా? హొసూరు నుంచి ఇక్కడ వచ్చి కొన్నారా? యాభై యాభై ఏడున్నర వేలకైతే ఈ ఎద్దు దూడలు అయితే కొన్నారు.
ఏడున్నర.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఇవ ఇక్కడ ఆవని పర్సలో దూడలు అయితే రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వాళ్ళు చెప్పినంత రేట్లు అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తారు. అదే అనమాట ఆవని పర్స అనమాట. ఇది శివరాత్రి శివరాత్రి నుండి ఒక నాలుగైదు రోజులు అయితే ఇక్కడ పర్స అయితే జరుగుతుంది. ఓకే, అదే అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. అదే అనమాట. ఈ వారము ఆవని పర్సలో వచ్చేసి శివరాత్రి పోయిన తర్వాత. ఓకే మరి బాయ్.